పవన్ కళ్యాణ్ గారి పైన ఇండైరెక్ట్గా చాలా బలుపు మాటలు మాట్లాడాడు ఆలీ. చాలా అహంకారపూరితంగా మాట్లాడాడు. చాలా మా నాయకుడు ఏది చెప్తే అది చేస్తాను, మా నాయకుడు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తాను, మా నాయకుడి యొక్క ఆదేశాన్ని పాటిస్తాను అని చెప్పి రోజాతో రోజా వాళ్ళ నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ పవన్ కళ్యాణ్ గారి టార్గెట్గా ఆయన ఇండైరెక్ట్గా కొన్ని విమర్శలు చేసినాయి. ఇవన్నీ చాలా జరిగినాయి. తీరా వచ్చేటప్పటికి ఏంటి అంటే అయిందయ్యా పోయిందయ్యా అన్నట్టుగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జనసేన పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి ప నేపథ్యంలో అందరూ జనసేన పార్టీలో ఆలీ చేరతాడని భావించారు. కానీ ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఆలీకి ఉన్న సంబంధం దృష్ట్యా. కానీ ఆలీ పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఇది సహజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆలీ చేరటం పైన కొంత జనసేన పార్టీ కానీ జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ కొంత మనస్తాపానికి గురయ్యారు. ఆలీ గారి తమ్ముడు వాళ్ళేమో జనసేన పార్టీలో చేరారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది. ఆలీ వాళ్ళేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అంటే రాజకీయాల్లో ఎవరి పార్టీ వాళ్ళ ఇష్టం, మనమేమో దాన్ని తప్పట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న గుణం ఏంటంటే మోరల్గా దెబ్బతీయటం కోసం వాళ్ళ పక్కన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని మోరల్గా దెబ్బతీయటం కోసం అతని సన్నిహితులైనటువంటి వ్యక్తుల్ని చేర్చుకోవటం, లేకపోతే ఆయనకు సంబంధించిన వ్యక్తులని టార్గెట్ చేసుకొని ఆ పార్టీలో చేర్చుకోవటం, ఇలాంటి కుతంత్రాలు కుయుక్తులు పనటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిట్ట. ఆ ఆ ప్రాసెస్లోనే ఈయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత రకరకాలైనటువంటి విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ టార్గెట్గా ఇండైరెక్ట్గా చాలా మాటలు మాట్లాడాడు ఆయన. ఆయనకేవో రాజ్యసభ ఇస్తారని, లేకపోతే ఫిలిం ఫెడరేషన్ చైర్మన్ ఇస్తారని రకరకాలైనటువంటి ఊహాగానాలు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గుంటూరు అసెంబ్లీ సీట్ ఇస్తారని, లేకపోతే ఎక్కడో పార్లమెంట్ సీట్ ఇస్తారని రకరకాలైనటువంటి ఊహాగానాలు వచ్చినాయి. కానీ ఆయన ఎక్కడా కూడా ఏ పదవి ఇచ్చినట్లేదు నాకు తెలిసైతే ఆయనకి. ఆయన భార్యను తీసుకుని వెళ్ళి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మాట్లాడటం, ఆమె కూడా ప్రెస్తో మాట్లాడటం ఇవి కూడా చూసాం. అంటే మరి ఏమైందో ఏమో, రెండు వేల ఇరవై నాలుగు అధికారం పోయింది, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఉపయోగం ఏందనుకున్నాడో, లేకపోతేనేమో ఓడిపోయిన ఆ పార్టీకి ఆ పార్టీలో ఉన్నానంటే ఇంకా ఎక్కువ టార్గెట్ చేస్తారనుకున్నారు. సినిమా వాళ్ళకి ఏంటంటే కాస్త రాజకీయాలంటే భయం ఉంటుంది. అధికారం ఉన్నప్పుడు ఆ అధికార పార్టీలో ఉండి ప్రగల్భాలు పలకటం వేరు అను, అధికారం పోయిన తర్వాత ఆ పార్టీలో ఉండి మరి ప్రతిదాడులు ఏవైతే ఉన్నాయో, మరి అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడిన వాటికి ప్రతిస్పందన వస్తుంది కదా వీళ్ళకి అధికారం మారినప్పుడు. మరి వీటన్నిటిని ఎందుకులే ఈ చికాకులన్నీ ఎందుకు అనుకున్నారు, లేకపోతే వీటి నుంచి బయటపడదాం అనుకున్నారు, ఎస్కేప్ అవుదాం అనుకున్నారు. ఒక సామాన్యుల్లాగానే ఉంటాను నేను, రాబోయే ఎన్నికల్లో ఒక ఇంకా రాజకీయాలకు దూరంగా ఉంటాను, మా నాన్నగారి పేరుతో ట్రస్ట్ ఉంది, ఏవో సేవా కార్యక్రమాలు చేసుకుంటాను, ఒక కామన్ మ్యాన్కి ఒక ఐదేళ్ళకి ఒకసారి పోయి ఎన్నికల్లో ఓట్లేసి వస్తాను, అది ఇది అని ఆయన మాట్లాడుతున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఆలీ ఆలీ గారి యొక్క హనీమూన్ ముగిసింది. ఇక ఇంకా ఒక్కొక్కళ్ళు బయటకు వస్తుంటారులేండి. అధికార పార్టీ అధికారం పోయిన తర్వాత ఏముందండి, చెరువులో నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చేపలు బయటపడ్డట్టుగా ఒక్కొక్కళ్ళు ఇక బయటపడిపోతూ ఉంటారు. వాళ్ళ యొక్క సేఫ్ జోన్ ఎక్కడ ఉందో అక్కడికి ఎత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సహజం ఇదంతా కూడా రాజకీయాల్లో. అది మొదలవుతుంది, ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.